దట్టమైన అడవిలో శిఖాంజనేయ స్వామి.
స్వామివారు ఇక్కడ మోదుగ గరుడ శిఖాంజనేయ స్వామి అంటారు. మోదుగ గరుడ శిఖాంజనేయ స్వామి. ఇవి మోదుగాలు, ఇవి మోదుగాలు, ఇది శిఖ. ఆ ముక్కు దగ్గర గరుడ రూపం ఉంటుంది. ఇది గరుడ గరుడ కాబట్టి అలాగే పద్మాలు కనుక ఇక్కడ పద్మాలు ఉంటాయి. ఈ చుట్టూరు కూడా పద్మాలు ఇవి అక్కడ వికసించిన పువ్వుగా ఉంటుంది. అందుకనే ఇక్కడ స్వామివారిని మోదుగ గరుడ శిఖాంజనేయ స్వామి మరియు పద్మాంజనేయ స్వామి అని కూడా పిలువబడుతుంటుంది ఇక్కడ. ఇది malluru గ్రామంలో Sri Hemachala Laxmi Narasimha Swamy కాలి బాటలో పువ్వు దారిలో ఈ యొక్క క్షేత్రం, ఈ యొక్క స్వామివారు వెలిసి ఉన్నారు. ఇక్కడ ఇక్కడ స్వామివారు వెలిసి ఉండడం విశేషమైనది.
ఫ్రెండ్స్, ఇక వీడియో అయిపోయింది, ఇంటికి వెళ్తున్నా. సో మీరు కూడా వీడియో చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much. Mee Mulugu Kurradu. Thank you for watching video.